నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. దక్షిణ కొరియాలో పర్యటించిన మంత్రి నారాయణ నామీ ద్వీపం సీఈఓతో కీలక భేటీ. జీఎస్టీ టూ పాయింట్ అవగాహన సదస్సులో పాల్గొన్న ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ సమస్య ఎదురైతే వన్ నైన్ వన్ ఫైవ్కి ఫిర్యాదు చేయాలని సూచన. మండల సర్వసభ్య సమావేశానికి ఎంపీటీసీలు డుమ్మా, సమావేశాన్ని వాయిదా వేసిన ఎంపీడీఓ. నిరుపయోగంగా మారిన చెత్త సంపద తయారీ కేంద్రం, చెత్త సంపదను తగలబెట్టేస్తున్న వైనం. దక్షిణ కొరియాలో మంత్రి పొంగూరు నారాయణ పర్యటించారు. నామీ ద్వీపం సీఈఓ మిన్ క్యూంగ్ యూతో నారాయణ భేటీ అయ్యారు.
దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ, సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబులు పర్యటించారు. అమరావతితో పాటు సుస్థిర నగరాల నిర్మాణం అధ్యయనం, పెట్టుబడుల సాధన కోసం ఏపీ ఏడీబీ ఆధ్వర్యంలో మంత్రి దక్షిణ కొరియా వెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ నామీ ద్వీపం సీఈఓ మిన్ క్యోంగ్ వూతో భేటీ అయ్యారు. నామీ ద్వీపం అభివృద్ధి, పర్యాటకులను ఆకట్టుకునేందుకు తీసుకున్న చర్యలపై సీఈఓతో నారాయణ సుదీర్ఘంగా చర్చించారు. అమరావతిని బ్లూ, గ్రీన్ సిటీగా రూపొందించడంలో నామీ ఐలాండ్లో అనుసరించిన విధానంపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తున్నారు.
జీఎస్టీ అమలులో వినియోగదారులకు ఏదైనా సమస్య ఎదురైతే వన్ నైన్ వన్ ఫైవ్ toll ఫ్రీకి ఫిర్యాదు చేయవచ్చని ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ కోరారు. నెల్లూరులో జరిగిన జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన సదస్సులో ఆయన పాల్గొని కరపత్రాన్ని ఆవిష్కరించారు.
దేశంలోని ప్రజలందరికీ మేలు చేకూర్చడమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి Nirmala Sitharaman G S T two point O సంస్కరణలకు శ్రీకారం చుట్టారని ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ శ్రీలంక దినకర్ తెలిపారు. నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్డులోని లలితా కన్వెన్షన్ సెంటర్లో chartered accountant, tax bar association సంయుక్త ఆధ్వర్యంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ పై అవగాహన సదస్సును ప్రారంభించి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీలంక దినకర్ మాట్లాడుతూ చివరి వినియోగదారుని వరకు జీఎస్టీ ఫలాలు అందించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని తెలిపారు. జీఎస్టీ అమలులో వినియోగదారులకు ఏదైనా సమస్య ఎదురైతే one nine one five toll free నంబర్లో ఫిర్యాదు చేయవచ్చని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు గతంలో ఉండేటటువంటి నాలుగు స్లాబుల విధానం నుంచి రెండు స్లాబుల విధానానికి కుదించడం జరిగింది.
ఐదు శాతం పద్దెనిమిది శాతం, గతంలో ఐదు శాతం నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు నాలుగు స్లాబులు ఉండేవి. ఇప్పుడు ఐదు శాతం పద్దెనిమిది శాతం రెండు స్లాబులుగా కుదించడం వల్ల వినియోగదారుల యొక్క నూట నలభై కోట్ల మంది ప్రజల్లో దాదాపు తొంభై శాతం మంది ప్రజలు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వస్తు సేవలు వినియోగించుకునేటటువంటి వారికి వారి కను కొనుగోలు శక్తి పెరిగింది. గతంలో ఆరోగ్య రంగానికి సంబంధించి కానీ నిత్యావసర వస్తువులకి సంబంధించినటువంటి అంశాల్లో అత్యధిక ట్యాక్స్ రేట్ స్లాబ్లో ఉండే వాటిని కొన్నింటిని జీరో పర్సెంట్కి తీసుకురావటం, కొన్ని ఫైవ్ పర్సెంట్కి తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఇన్సూరెన్స్కి సంబంధించి ఇప్పటికే ప్రజలందరికీ జరిగినటువంటి ప్రచారం డిపార్ట్మెంట్ ద్వారా కానీ ఆడిటర్ల ద్వారా కానీ మాలాంటి వారు మాట్లాడటం వల్ల ఇప్పటి ఇప్పటికే ప్రజలకి కొంత సమాచారం ఇది చేరింది. అయితే సమాచారం చేరింది, ఏదైతే ఈ మేలుందో ఈ మేలు వినియోగదారులకి పాసాన్ అవ్వాలి. చిట్ట చివరి వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో ఈ సంస్కరణల ద్వారా వచ్చేటటువంటి ఉపయోగం వారికి అందాలి. ఎవరైనా కానీ అధికారులు ఇక్కడ ఉన్నారు, అలాగే విఘ్నులైనటువంటి వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారు ఉన్నారు, ఆడిటర్స్ ఉన్నారు. ఎవరైనా ఈ వెసులుబాటుని, సంస్కరణ వెసులుబాటుని ధరలు మార్చి ప్రజల్ని ఏమార్చి మళ్ళీ డబ్బు గుంజుకుందామనేటటువంటి ప్రయత్నం చేస్తే యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ ఉంది కాబట్టి దాన్ని నిర్ద్వందంగా దాన్ని అమలుపరచాలి. సామాజిక బాధ్యత ఏదైతే ప్రభుత్వం ప్రజలకి మేలు చేకూర్చాలనేటటువంటి ఉద్దేశంతో తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తూచా తప్పకుండా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అనేటటువంటి అంశాన్ని తెలియజేస్తా ఉన్నాను. అలాగే వినియోగదారులకి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఎదురైతే toll free number already one nine one five toll free number ఒకటి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జిఎస్టీ పరిధిలో వారు ఇవ్వటం జరిగింది. స్టేట్ గవర్నమెంట్ది కూడా త్వరలో టోల్ ఫ్రీ నెంబర్స్ ఇక్కడ స్టేట్ నుంచి ఇంప్లిమెంట్ చేసేటటువంటిది. అంటే ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ఎక్కడైనా ఈ కొనుగోలు అమ్మకాలు జరిగే క్రయ విక్రయాల్లో జరిగేటటువంటి ఆ లాభము పాస్ కాకుండా వినియోగదారుడికి ఇబ్బంది పెట్టేటటువంటి క్రమం, లేకపోతే అర్థం కానిటువంటి పరిస్థితి ఉన్నప్పుడు వాటి ఆ యొక్క అంశాలని వారికి తెలియపరిచేదానికి ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ని వినియోగించుకోవచ్చు అనేటటువంటి దాన్ని తెలియజేస్తా ఉన్నాం. విస్తృతంగా దీన్ని ప్రచారంలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వీటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత అధికారులదైతే, ఈ యొక్క నైతిక బాధ్యత అది వినియోగదారులకు అందించాల్సినటువంటి నైతిక బాధ్యత వర్తక వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారిది. ఈ అంశాన్ని ఏదైతే ఉందో వారందరికీ కూడా విషయ పరిజ్ఞానాన్ని అందించాల్సినటువంటి బాధ్యత ఆడిటర్లది. ఇటువంటి వారందరూ సమూహం మధ్య ఇక్కడికి వచ్చి ఈరోజు నేను ఈ యొక్క super six super sorry super six అనేటటువంటి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు కాబట్టి ఇంకా ఆ మైండ్ సెట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం. అదే స్ఫూర్తితోటి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏదైతే జిఎస్టీ సంస్కరణ చెప్పి ప్రవేశపెట్టిందో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు ఈ జిఎస్టీ సంస్కరణను ప్రకటించగానే రాష్ట్రానికి ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయల వరకు ఆదాయం తగ్గుతుంది అని చెప్పినా కానీ ముఖ్యమంత్రి గారు ప్రజలకి మేలు జరుగుతున్నప్పుడు ఆదాయం తగ్గినా వచ్చినటువంటి ప్రమాదం లేదు, ఆ ఆదాయం ఎలా సమకూర్చుకోవాలో నాకు తెలుసు అని చెప్పి శాసనసభలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణని వాటికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఒక తీర్మానాన్ని శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ యొక్క సంస్కరణలో వికసిత భారత్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సంకల్పం వికసిత భారత్ ఏదైతే ఉందో ఆ యొక్క దిశగా అడుగులు వేయటానికి ఉపయోగపడేటటువంటి సంస్కరణలు, అదేవిధంగా రాష్ట్రంలో రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర సాధించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ధ్యేయంతో వారు పనిచేస్తున్నారో దానికి ఆలంబనంగా నిలిచేటువంటి సంస్కరణలు కాబట్టి వీట ఈ యొక్క సంస్కరణలకి సంబంధించినటువంటి అంశాల్లో ప్రజలకి ఆ యొక్క వినియోగదారులకి మేలు వారికి పాస్ అయ్యేటటువంటి విధంగా, అదేవిధంగా కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు ప్రెస్ కాబట్టి మా సెమినార్లో మేము అవి మాట్లాడడం ఇక్కడ మేము మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని రాజకీయ వ్యాఖ్యలు కూడా చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దోచుకుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇన్ని సంవత్సరాలు దోచుకొని ఈరోజు ఈ రెండు స్లాబులకి తగ్గించింది అనే మాట మాట్లాడుతున్నారు. ఒక్కసారి గత చరిత్ర చూసినట్లయితే సేల్స్ ట్యాక్స్ సేల్స్ ట్యాక్స్లో G S T and central sales tax ఉండేది. ఆ రోజున ఒక వినియోగదారుడు ఒక వస్తువుని వినియోగించాలంటే ఎన్ని చేతులు మారి ఎన్ని ఎన్ని హోల్సేలర్ దగ్గర నుంచి మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి హోల్సేలర్కి, హోల్సేలర్ రిటైలర్కి, రిటైలర్ దగ్గర నుంచి ఎండ్ యూజర్ వరకు ఎన్నిసార్లు ట్యాక్స్ అయితే అన్ని ట్యాక్సులు కూడా యాడ్ అయ్యి వినియోగదారుడు నడ్డి విరిగించేటటువంటి పరిస్థితి ఉండేది. పన్ను మీద పన్ను, దాన్ని క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ అంటారు. దాన్ని సవరిస్తూ రెండు వేల సంవత్సరం ఆ సమయంలో వ్యాట్ని తీసుకువచ్చారు. వ్యాట్ని తీసుకొచ్చినప్పుడు కూడా పన్ను మీద పన్ను క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ని దాన్ని పక్కకి తొలగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైనటువంటి పన్ను ఒకే వస్తువుకి ఒకే సేవకు ఉండటం వల్ల యూనిఫామిటీ దెబ్బతినింది. ఎప్పుడైతే యూనిఫామిటీ దెబ్బతినిందో ఒక రాష్ట్రంలో ఉండేటటువంటి వ్యాపారస్తుడు ఇంకో రాష్ట్రంలో వ్యాపారం చేయాలన్నా, విదేశాల్లో ఉండేటటువంటి వ్యాపారస్తుడు ఇక్కడ వచ్చి ఈ దేశంలో వ్యాపారం చేయాలన్నా పెట్టుబడులు పెట్టాలంటే సులభతర వాణిజ్యానికి ఇబ్బంది కలిగేటటువంటి పరిస్థితి. దా అంశాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల పదిహేడులో జీఎస్టీని తీసుకురావటం, జీఎస్టీని తీసుకువచ్చినప్పుడు నాలుగు స్లాబుల్లో కూడా అంతకుముందు ఉన్నటువంటి అమ్మక పన్ను కన్నా కూడా తక్కువగా ఆ ట్యాక్స్ ఉండేటటువంటి విధంగా చూసి చూసి ఆ మేలు ఏదైతే ఉందో ప్రజలకి పాసాన్ కావాలని ఇప్పుడు చెప్పినటువంటి యాంటీ ప్రాఫిటింగ్ క్లాజ్ని రెండు వేల పదిహేడులో కూడా పెట్టడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ టూ పాయింట్ ఓ స్లాబులు బుచ్చిరెడ్డిపాలెంలో అమల్లోకి రాలేదు. జీఎస్టీ రేట్లు వర్తింపజేస్తున్నామంటూ బోర్డు పెట్టారే తప్ప తగ్గిన ధరల వివరాలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు.
కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణల్లో భాగంగా తీసుకువచ్చిన నూతన స్లాబ్ల అమలు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో అంతంత మాత్రంగానే ఉంది. తగ్గిన ధరలతో కూడిన బోర్డులను ఎక్కడా ఏర్పాటు చేయలేదు. కొద్ది చోట్ల మాత్రం తగ్గించిన జీఎస్టీ రేట్లు వర్తింపజేస్తున్నామంటూ బోర్డులు పెట్టారు. కానీ ధరల వివరాలేవీ కనిపించడం లేదు. పాలు, పాల ఉత్పత్తుల ధరలు మినహా నిత్యావసర సరుకుల ధరలను ఎక్కడా తగ్గించలేదు. కొన్ని రిటైల్డ్ స్టోర్లు, మాల్స్లో జీఎస్టీ స్లాబ్లు తగ్గించినట్లు బోర్డులు పెట్టినా గతంలో ఉన్న ధరలకే విక్రయిస్తున్నారు. మందుల ధరలను కూడా జీఎస్టీ స్లాబుల్లో మార్పులు చేసి గతంలో విక్రయించిన రేట్లకే అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రజలకు పెద్ద ఎత్తున లబ్ధి కలుగుతుందని కేంద్రం చెప్పింది. ఏడాది ముందుగానే దసరా, దీపావళి వచ్చాయని తెలిపింది. తగ్గించిన జీఎస్టీ దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చినా బుచ్చిలో నామమాత్రంగా కొనసాగుతోంది.
కేంద్రం స్పష్టంగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త జీఎస్టీలో తగ్గించిన రేట్లు అమలవుతాయని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా కానీ ఈ వినియోగదారుల దగ్గర నుంచి వస్తువు మీద ఎంఆర్పి ధర ఎంత ఉందో దానికే మేము అమ్ముతామని చెప్పి చెప్పడం ఏదైతే ఉందో ఇది దోపిడీ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. వ్యాపారస్తులు ప్రజల దగ్గర నుంచి భారీగా ఈ ట్యాక్స్ని వసూలు చేస్తూ ప్రజల్ని నష్టపరచడం ఏదైతే ఉందో ఇది దగాకోరుదనం. ఖచ్చితంగా కూడా అధికారులు కూడా దీని మీద వ్యాపారస్తుల మీద దాడులు చేయాలా. ఎవరైతే తగ్గకుండా ప్రజలకి ఎక్కువ ట్యాక్స్కి తీసుకు వస్తువులను అమ్ముతూ ఉంటారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు కూడా పెట్టాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా నరేంద్ర మోదీ గారు, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ జిఎస్టీలో ట్యాక్స్ని ఈ చిన్న చిన్న వస్తువుల నుంచి, నిత్యావసర వస్తువుల నుంచి ఈ బైక్లు కానీ, కార్లు కానీ, ఆటోలు కానీ ఇటువంటి వాటన్నిటికీ తగ్గించి ప్రజలకి అందుబాటులో ఉంచుతూ ధరల్ని, ప్రజల కొనుగోలు శక్తిని పెంచే విధంగా చేసిన దానికి వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మండల సర్వసభ్య సమావేశానికి ఎంపీటీసీ సభ్యులు గైర్హాజరయ్యారు. దీంతో వింజమూరు ఎంపీడీఓ శ్రీనివాసులు సమావేశాన్ని వాయిదా వేశారు. ఇప్పటికే ఆరుసార్లు సమావేశాన్ని వాయిదా వేయడంపై ఆయన అసహనం వ్యక్తం చేశారు.
వింజమూరులోని స్థానిక మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల సర్వసభ్య సమావేశం కోరం లేక వాయిదా వేయడం జరిగిందని ఎంపీడీఓ శ్రీనివాసులు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మండల సర్వసభ్య సమావేశానికి ఎంపీపీ, మిగతా ఎంపీటీసీ సభ్యులు గైహాజరు కావడంతో ఈ సమావేశాన్ని వాయిదా వేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ప్రజా సమస్యలపై చర్చించుకోవాల్సిన ఈ సమావేశానికి పలుమార్లు ఎంపీటీసీ సభ్యులు సమావేశానికి రాకపోవడంతో కోరం లేక వాయిదా వేస్తూ వస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికీ ఆరుసార్లు సర్వసభ్య సమావేశాన్ని వాయిదా వేయడంతో మండల ప్రజా ప్రతినిధులు ఇలా గైహాజరు కావడంతో మండలంలో ప్రజా సమస్యలు పరిష్కారం కావడం లేదన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఎంపీడీఓ వింజమూరు. ఈరోజు వింజమూరు మండల సర్వసభ్య సమావేశానికి ముందుగా నోటీస్ ఇచ్చి ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం ఉంది ఎంపీపీ గారి అధ్యక్షతన. దీనికి సంబంధించి మనకు ఈరోజు పది గంటలకి సమావేశం టైంని నిర్ణయించగా పదిన్నర వరకు వేచి చూసాము. సభ్యులు ఎవరూ హాజరు కాలేదు. ఎంపీటీసీ సభ్యులు గంట పాటు సమావేశాన్ని వాయిదా వేశాము. ఇప్పుడు పదకొండున్నర దాటింది. గంట వాయిదా తర్వాత కూడా సభ్యులు ఎవరు హాజరు కాకపోవడంతో, కోరం లేకపోవడం వల్ల ఈ సమావేశాన్ని మరొక తేదీ నిర్ణయించడానికి వాయిదా వేయడం ఉంది. తిరిగి మండల పరిషత్ అధ్యక్షుల వారి అనుమతితోటి త్వరలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటాము. ఈ సమావేశానికి అధికారులందరూ కూడా హాజరయ్యారు. ప్రజాప్రతినిధులు హాజరు కాకపోవడంతో ఈ సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది.
కలిగిరి పంచాయతీలో చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం నిరుపయోగంగా మారింది. దీంతో చెత్త సంపదను నిలువున తగలబెట్టేస్తున్నారు. కానీ పంచాయతీ పాలకులు మాత్రం ఏమీ పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లా కలిగిరి పంచాయతీలో చెత్త సంపదను నిలువున తగలబెట్టేస్తున్నారు. మరోపక్క తగలబడుతున్న చెత్త వ్యర్థాల నుంచి వచ్చే పొగతో అటుగా రాకపోకలు సాగించేవారు నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి పంచాయతీలో చెత్త నుంచి సంపద సృష్టించాలని కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చర్యలు చేపడుతుంది. చెత్త సేకరణ వల్ల గ్రామాలు స్వచ్ఛ గ్రామాలుగా అవుతాయని, మరోపక్క సేకరించిన చెత్త నుంచి సేంద్రియ ఎరువు తయారు చేయాలని నిత్యం ఆదేశాలు ఇస్తుంది. ఆ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ వ్యవహారంలో ఎంతో గట్టిగా చర్యలు చేపడుతున్నారు. కానీ కలిగిరి పంచాయతీలో మాత్రం అమలు కావడం లేదు. కలిగిరి సంగం రోడ్డులో భారీ ఎత్తున చెత్తను తగలబెడుతున్నారు. కలిగిరిలో రోజుకు ఐదు టన్నుల చెత్తకు పైగానే వస్తుంది. ఈ చెత్తను పారిశుద్ధ్యం కార్మికులు చెత్త నుంచి సంపద తయారీ కేంద్రానికి చేరవేయాలి. అక్కడ తడి, పొడి, హానికర చెత్తను వేరు చేయించి సంపద సృష్టించాలి. కానీ పంచాయతీ పాలకులు ఇవేమీ పట్టించుకోవడం లేదు. లక్షల రూపాయలతో నిర్మించిన ఈ కేంద్రం నిరుపయోగంగా మారింది. రెండు మూడు తొట్లల్లో పాత సేంద్రియ ఎరువునే చూపిస్తూ ఇక్కడ ఎరువు తయారు చేస్తున్నట్లు కలరింగ్ ఇస్తున్నట్లు తెలుస్తుంది. వక్ఫ్ బోర్డు భూములను అన్యాక్రాంతం కానీయమని A P state Waqf board executive officer Abdul Quddus స్పష్టం చేశారు. నెల్లూరు నగరంలోని పరమేశ్వరి నగర్లో ఉన్న వక్ఫ్ భూములను ఆయన ముస్లిం మత పెద్దలు, రెవెన్యూ అధికారులతో కలిసి సర్వే చేశారు. నెల్లూరు నగరంలోని పరమేశ్వరి నగర్లో ఉన్న వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతం కాకుండా కాపాడడానికి సర్వే నెంబర్ల ప్రకారం సర్వే చేయిస్తున్నామని A P state Waqf board executive officer Abdul Quddus అన్నారు. శనివారం జామియా మసీద్కు సంబంధించిన భూములలో రెవెన్యూ అధికారులతో కలిసి సర్వే నిర్వహించారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ సూచనల మేరకు వక్ఫ్ బోర్డు భూములు పరిరక్షించడానికి ఈ సర్వే నిర్వహిస్తున్నామని తెలిపారు. నెల్లూరు జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్ఛార్జి మొహమ్మద్ హుస్సేన్ మాట్లాడుతూ జామియా మసీదుకు చెందిన పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు అన్యాక్రాంతం కాకుండా సర్వే నిర్వహిస్తున్నామని అన్నారు. ముస్లిం మైనారిటీల సంపదను వారికే ఉపయోగించాలని చైర్మన్ అబ్దుల్ అజీజ్ ఉద్దేశమని తెలిపారు. అనంతరం ముస్లిం పెద్దలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భాగంగా జేసీబీతో జంగిల్ క్లియరెన్స్ చేశారు.
అస్సలాము అలైకుం. నా పేరు అబ్దుల్ ఖుద్దూస్ అండి. నేను executive officer A P state Waqf board. ఇది మా జామియా మసీద్ తాలూకు పేష్మాం సర్వీస్కి చెందిన ల్యాండ్. ఇది ఇది సర్వే నంబర్ నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవైలో ఉంది. ఇది మొత్తం పదమూడు ఎకరాల ముప్పై మూడు సెంట్లు భూమి ఇది. దీనికి ఇవాళ మేము ఎటువంటి అన్యాక్రాంతం జరగకుండా ఉండడానికి సర్వే నంబర్ల ప్రకారం ఈచ్ పాయింట్స్ ఫిక్స్ చేస్తూ సర్వే చేపిస్తున్నాము. ఎటువంటివి ఏదైనా ఎంక్రోచ్మెంట్ జరిగిందా జరగలేదా అనే దానికి ఐడెంటిఫికేషన్ కోసం అది మొత్తం చేస్తున్నాం. ప్రతిదీ మనం ప్రొటెక్ట్ చేయడానికి ఇది చేస్తాం. మా చైర్మన్ గారు దీనికి ఎట్లాగైనా కూడా ప్రొటెక్ట్ చేయాలి, ఎట్టి అనాక్రాంతం కాకుండా దీనిపైన మా ముస్లిం కమ్యూనిటీకి ఎటువంటి ఈ బెనిఫిట్ చేయగలమో అది చేయాలని చెప్పి అజీజ్ గారు మా.
నెల్లూరులోని మెడికవర్ హాస్పిటల్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే హార్ట్ స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నామని, ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని హాస్పిటల్ కార్డియాలజిస్ట్ వైద్య బృందం పేర్కొంది. వరల్డ్ హార్ట్ని పురస్కరించుకొని సీనియర్ సిటిజన్స్, యువతకు గుండె జబ్బులపై వైద్యులు అవగాహన కల్పించారు.
వరల్డ్ హార్ట్ డేని పురస్కరించుకుని మెడికవర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నెల్లూరులోని చిల్డ్రన్స్ పార్కులో సీనియర్ సిటిజన్స్, యువతకు గుండె జబ్బులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాస్పిటల్ గుండె వైద్య నిపుణుల బృందం doctor Amarnath Reddy, doctor Jayaramaiah, doctor Manohar Reddy, doctor Balakrishna Reddy, doctor వరుణ్లు విచ్చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు గుండె జబ్బుల నివారణ, అలవాట్లు తదితర ముఖ్య విషయాలపై అవగాహన కల్పించారు. అనంతరం వైద్యులు మాట్లాడుతూ గుండె జబ్బులు నేటి సమాజంలో వేగంగా పెరుగుతున్నాయన్నారు. క్రమం తప్పని వ్యాయామం, దురలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. ప్రజల్లో గుండె సంబంధిత వ్యాధులపై అవగాహన పెంచడమే ఈ కార్యక్రమం ఉద్దేశమని పేర్కొన్నారు. మెడికవర్ హాస్పిటల్ తరపున ప్రజలందరూ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే హార్ట్ స్క్రీనింగ్ ప్యాకేజీని వినియోగించుకోవాలని తెలిపారు. సేవలను నెల్లూరు, ఒంగోలు, కడప మరియు తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ ప్యాకేజీ అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మాత్రమే ఉంటుందన్నారు. పూర్తి వివరాల కోసం zero four zero six eight double three double four double five నంబర్కు సంప్రదించవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది, యువత, వాకర్స్ పాల్గొన్నారు.
సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ తరపున మేము ఈ హెల్త్ క్యాంపెయిన్ లో పార్ట్గా ఈ వాకర్స్ అసోసియేషన్ తో కలిసి చిల్డ్రన్స్ పార్క్ లో ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రతి సంవత్సరం వరల్డ్ హార్ట్ డే కండక్ట్ చేస్తారు. ఈ year World Heart Day September twenty ninth slogan వచ్చేసి "Don't miss a heart beat." అంటే మనకి హార్ట్ బీట్, గుండె చప్పుడు అనేది చాలా ఇంపార్టెంట్. గుండె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పదిలంగా ఉంచుకోవాలి. అందులో భాగంగా మేము ఈ హెల్త్ చెకప్ ప్యాకేజీని కూడా తీసుకొచ్చాము. ఆ ప్యాకేజీని మనము చాలా తక్కువ అమౌంట్కి పేషెంట్స్కి బెనిఫిట్ పొందడానికి వీలుగా, వాళ్ళ హెల్త్ చెకప్స్ చేసుకోవడానికి వీలుగా ప్రొవైడ్ చేస్తున్నాం. సో గుండె జబ్బులు అనేటివి అధికంగా పెరిగిపోతున్నాయి కాబట్టి భారతదేశంలో, ఎస్పెషల్లీ మనకి యంగ్స్టర్స్లో కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగా మేము ఈ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాము. అండ్ వరల్డ్ మెడికవర్ హాస్పిటల్లో we have a team of doctors where facilities are available. So emergency angioplasties చేయడానికి కానీ, ప్రైమరీ కేర్ ఇవ్వడానికి కానీ, ప్రివెంటివ్ కేర్ ఇవ్వడానికి, as well as heart attacks వచ్చిన తర్వాత ఎమర్జెన్సీ యాంజియోప్లాస్టీస్ చేయడానికి twenty four hours round the clock facilities availability ఉంటాయి. సో వాటిని కూడా పేషెంట్స్ అవేర్నెస్కి తీసుకొని ఏదైనా హార్ట్ అటాక్స్ వచ్చినప్పుడు వెంటనే they have to take the care. And అందులో భాగంగానే మేము ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. సో హెల్త్ చెకప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత రియాక్ట్ అవ్వడం కన్నా రాకుండా నివారించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హార్ట్ అటాక్స్ అనేవి చాలా అధికంగా పెరిగిపోతున్నాయి. డయాబెటీస్, హైపర్ టెన్షన్ వల్ల, ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల, డైటరీ మాడిఫికేషన్స్ వల్ల, ఎమోషనల్ స్ట్రెస్ కూడా లేటెస్ట్గా కంట్రిబ్యూట్ చేస్తుంది. Lack of sleep also. Sleep quality అనేది కూడా ఈ మధ్య చాలా మార్పులు వచ్చాయి. ఎస్పెషల్లీ మొబైల్ అడిక్షన్స్ వల్ల, ఈ స్క్రీన్ అడిక్షన్స్ వల్ల టైం టైం సఫిషియెంట్గా స్లీప్ ఇవ్వట్లేదు, అంటే బాడీకి రెస్ట్ ఇవ్వట్లేదు. వాటి వల్ల కూడా హార్ట్ అటాక్ ఈవెంట్స్ ప్రధానంగా పెరుగుతున్నాయి. ఈ హార్ట్ అటాక్స్తో పాటు అరిథమియాస్ కూడా పెరుగుతున్నాయి. అంటే సడన్ కార్డియాక్ ఈవెంట్స్. ప్రతిసారి హార్ట్లో బ్లాకేజ్ వస్తేనే సడన్గా డెత్ అవ్వాలని లేదు. లయ అనేది కూడా మారుతూ ఉంటుంది. గుండెకి సంబంధించిన లయ అనేది కూడా హార్ట్ బీట్ వేరియేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో వాటి మీద కూడా అంటే beyond the heart attacks also some diseases are improve increasing. ఈ అరిథమియాస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. సో వాటి మీద కూడా అవేర్నెస్ ఉండాలి.
ఈ ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు లింకేజీ, స్త్రీనిధి రుణాలు విరివిగా అందించాలని వెలుగు ఏపీఎం కృష్ణారావు తెలిపారు. కావలి వెలుగు కార్యాలయంలో ఆయన ఈసీ సమావేశం నిర్వహించారు. కావలి వెలుగు కార్యాలయంలో శనివారం ఈసీ సమావేశం జరిగింది. వెలుగు ఏపీఎం కృష్ణారావు ఆధ్వర్యంలో గత ఆర్థిక సంవత్సరంలో పొదుపు సంఘాలు తీసుకున్న రుణాలు, రికవరీ వంటి వాటిపై చర్చించారు. ఈ సందర్భంగా వెలుగు సీసీ మాట్లాడుతూ ఈ ఆర్థిక సంవత్సరంలో బ్యాంక్ లింకేజీ, స్త్రీనిధి రుణాలు విరివిగా అందించాలని, అదేవిధంగా అర్హత కలిగిన సంఘాలకు పీఎంఎస్సీ రుణాలు ముప్పై శాతం రాయితీతో అందించనున్నట్లు చెప్పారు.
ఈరోజు కావలి మండల మహిళా సమాఖ్య ఈసీ సమావేశం జరుగుతుంది. దీంట్లో భాగంగా గత ఆర్థిక సంవత్సరం కంటే ఈ సంవత్సరం బ్యాంక్ లింకేజ్ కానీ శ్రీనిధి ఉన్నతిని ఎక్కువ స్థాయిలో చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు కూడా micro credit plan, household livelihood సర్వేని కూడా నిర్వహించి పూర్తి స్థాయిలో త్వరలో దీనికి సంబంధించిన రుణ మేళాను కూడా నిర్వహించాలని కాన్స్టిట్యున్సీ లెవెల్లో గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా ఇవన్నీ గ్రౌండింగ్ చేయించాలని ప్రణాళికలు తయారు చేస్తున్నాము. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి స్వయం సహాయక సభ్యులందరికీ కూడా ఈ పిఎంఎఫ్ఎంఈ ప్రైమ్ మినిస్టర్ ఫుడ్ సంబంధించినటువంటి స్కీము, అంటే ఏదైతే ఆహార పదార్థాలకు సంబంధించి తయారీ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు థర్టీ పర్సెంట్ సబ్సిడీతో కూడా రుణాలకు సంబంధించి మనం మండల సమాఖ్య ద్వారా మరియు స్వయం సహాయకుల సంఘాల ద్వారా ఎక్కువగా ప్రయత్నం చేస్తున్నాం. ఎవరైతే ఆహార తయారీ రంగంలో ఉన్నారో వాళ్ళు స్వయం సహాయక సంఘంలో ఉండి ఉంటే రూరల్ ఏరియాలకు సంబంధించి వివోఏ గారిని కానీ సిసి గారిని కానీ లేదా నేరుగా మండలం సంప్రదించినట్లయితే ఆ యూనిట్ని గ్రౌండింగ్ చేయడానికి మన మండలంలో ఉన్న బ్యాంకులన్నీ కూడా ముందుకొచ్చాయి. కాబట్టి ఆల్రెడీ ఐదు యూనిట్లని జిల్లాలోనే ప్రస్తుతం మనమే అత్యధికంగా చేస్తున్నాం. ఇంకా మరిన్ని యూనిట్లను కూడా మనం గ్రౌండింగ్ చేయడానికి ఈరోజు మండల సమాఖ్య సమావేశంలో చర్చించడం జరిగింది.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దంపతులు మరోసారి దాతృత్వం చాటుకున్నారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా టీటీడీ ఉద్యోగులకు వస్త్ర బహుకరణ చేశారు. టీటీడీ సిబ్బందికి వస్త్ర వితరణ చేసి మరోసారి వేమిరెడ్డి దంపతులు తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు సందర్భంగా స్వామివారి సేవలో పాల్గొంటున్న వేల మంది తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులకు Nellore M P Vemireddy Prabhakar Reddy, Kovur M L A Vemireddy Prashanth Reddy వస్త్ర బహుకరణ చేశారు. శనివారం ఎంపీ వేమిరెడ్డి దంపతులు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు చేతుల మీదుగా టీటీడీ సిబ్బంది, వేద పండితులు, వాహన బేరర్స్, అర్చకులు, లడ్డూపోటు వర్కర్స్, కళ్యాణ కట్టల విధులు నిర్వహించే సిబ్బంది, అలాగే బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటున్న ఇతర విభాగాల సిబ్బందికి వస్త్రాలు అందించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు మాట్లాడుతూ గత ఆరు సంవత్సరాలుగా టీటీడీ ఉద్యోగులకు వస్త్ర బహుకరణ నిర్వహిస్తున్నామని చెప్పారు. స్వామివారికి సేవలు చేసేవారికి సేవ చేయడం చాలా సంతోషంగా ఉంటుందన్నారు. అందుకే వేద పండితులు, వాహన బేరర్స్, అర్చకులు వంటి వివిధ విభాగాల సిబ్బందికి వస్త్ర బహుకరణ చేపట్టామన్నారు. శ్రీవారి ఆలయంలో వివిధ సేవలు చేసే సిబ్బందిని గుర్తించి ఎంతో గొప్ప మనసుతో వస్త్ర బహుకరణ చేపట్టిన వేమిరెడ్డి దంపతులకు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అభినందనలు తెలియజేశారు. కార్యక్రమంలో టీటీడీ ఉద్యోగులు, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బృందావనం కాలనీలో వెలిసిన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి నవరాత్రి బ్రహ్మోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వరుడికి విశ్వబ్రాహ్మణులు అత్యంత వైభవంగా పట్టు వస్త్రాలు సమర్పించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావనం కాలనీలో వెలసియున్న కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడి నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా కావలి విశ్వబ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో పట్టు వస్త్రాలు సమర్పించారు. పట్టణంలోని విష్ణు ఆలయం వద్ద నుంచి మేళతాళాలు, భక్తి పారవస్యంతో నృత్యాలు, గోవింద నామస్మరణలు చేసుకుంటూ అంగరంగ వైభవంగా బృందావనం కాలనీలోని స్వామివారి ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు వారికి సాదర స్వాగతం పలికారు. అక్కడ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. జరుగుతున్న సర్వభూపాల వాహన సేవలో వారు పాల్గొని పునీతులయ్యారు. ఈ సందర్భంగా విశ్వ బ్రాహ్మణ సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ తిరుమలలో నవరాత్రి బ్రహ్మోత్సవాలకు చెన్నై నుంచి విశ్వ బ్రాహ్మణులు తిరుమలకు ఏ విధంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తారో అదే ఆనవాయితీని కావలిలోనూ అవలంబిస్తున్నట్లు వారు తెలిపారు.
నెల్లూరు జిల్లాలోని అమ్మవారి ఆలయాల్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అమ్మవార్లు వివిధ రూపాల అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు, ఫెస్టివల్ కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావనం కాలనీలో నాలుగో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు చేశారు. ఉదయం కల్పవృక్ష వాహన సేవ, రాత్రికి సర్వభూపాల వాహన సేవలో శ్రీ వెంకటేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చారు. ఎంతో అలంకరణలతో స్వామివారిని పురవీధుల్లో ఊరేగించారు. స్వామివారికి ఊరేగింపు ముందుగా మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటం, చిన్నారుల నృత్యాలతో స్వామివారిని ఊరేగించారు. ఆలయ కమిటీ భక్తులకు ప్రసాద వినియోగం చేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దక్షిణ కొరియాలో పర్యటించిన మంత్రి నారాయణ నామీ ద్వీపం సీఈఓతో కీలక భేటీ.
జీఎస్టీ టూ పాయింట్ అవగాహన సదస్సులో పాల్గొన్న ఇరవై సూత్రాల అమలు కమిటీ చైర్మన్ సమస్య ఎదురైతే వన్ నైన్ వన్ ఫైవ్కి ఫిర్యాదు చేయాలని సూచన. మండల సర్వసభ్య సమావేశానికి ఎంపీటీసీలు డుమ్మా, సమావేశాన్ని వాయిదా వేసిన ఎంపీడీఓ. నిరుపయోగంగా మారిన చెత్త సంపద తయారీ కేంద్రం, చెత్త సంపదను తగలబెట్టేస్తున్న వైనం. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.